హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? జనరల్గా మనం బ్రేక్ఫాస్ట్ అనగానే ఉప్మా, దోశ, ఇడ్లీ అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. సో అలాగే ఈ రోజు మనము జొన్న రవ్వతో ఉప్మా అన్నమాట. సో రెగ్యులర్ ఉప్మా రవ్వ కాకుండా జొన్న రవ్వతో అప్పుడప్పుడు మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో మనకి ఉప్మా రెగ్యులర్ ఉప్మా ఎలా ఉంటుందో సో అలానే ఇంకొంచెం టేస్ట్ బాగానే ఉంటుంది. సో లేట్ చేయకుండా జొన్న రవ్వతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. సో దానికి ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలండి. సో 1 to 2 spoons oil వేసేసుకొని కొద్దిగా పల్లీలు, సో మనం రెగ్యులర్ తాలింపు ఎలా వేస్తామో సో అలా అన్నమాట. సో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే తురిమిన అల్లం వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి. సో పచ్చిమిర్చి కారమే ఇందులో అన్నమాట. సో మనం క్వాంటిటీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సో ఇక్కడ మనకి మంచి ఫ్లేవర్ అనేది స్టార్ట్ అవుతుంది రావడము, సువాసన. సో కొంచెం అది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసుకోవాలి. సో ఇంకా వెజిటేబుల్స్ అనేవి మీ ఇష్టం అండి. సో నేను ఇక్కడ సన్నగా కట్ చేసిన బీన్స్ వేసాను, అలాగే క్యారెట్ని ముక్కల్లా కాకుండా తురిమేసి వేసాను అనమాట. అలాగే కొంచెం సాల్ట్, సో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో మిక్స్ చేసేసి దీన్ని మనం కొంచెం మంచిగా ఉడకాలన్నమాట, మగ్గాలి. సో మూత పెట్టేసి మగ్గించేసుకుందాము. సో నేను జొన్న రవ్వ అన్నాను కదండి, సో ఇదేనండి, నేను స్టోర్ నుంచి తీసుకొచ్చాను జొన్న రవ్వ. ఇది యాక్చువల్లీ జొన్న ఇడ్లీ రవ్వ. సో సన్నగా ఫైన్గా ఉంటుందన్నమాట. సో మీరు ఇంగ్రీడియంట్స్ అబ్జర్వ్ చేసినట్లయితే ప్యూర్ 100% జొన్న రవ్వ. సో ఇలా ఉంటుందండి, మనకి ఫైన్గా ఉంటుంది. లేదు అంటే మనం జొన్నల్ని ఫైన్గా మిక్సీలో గ్రైండ్ చేసి అది కూడా వాడుకోవచ్చు. సో ఇలా ఉంటుందన్నమాట. సో ఈజీగా ఉడికిపోతుంది మనకి. సో జనరల్గా జొన్న రవ్వ ఈ మిల్లెట్స్ అనేవి ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటాయి కదా. సో ఇలా ఫైన్గా ఉంది కాబట్టి ఉడకడానికి కూడా పెద్దగా మనకి టైం పట్టదు, ఈజీగానే ఉడికిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ ఒక కప్పు జొన్న రవ్వ తీసుకున్నాను. సో ఇక్కడ మనకి వెజిటేబుల్స్ అనేవి మగ్గైపోయాయి. సో చూస్తున్నారు కదండి. సో ఇప్పుడు మనము ఒక టొమాటో కట్ చేసి వేసేసుకోవాలి ఇందులో. అలాగే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఒక కప్పు జొన్న రవ్వకి 3 నుంచి 4 కప్పుల వరకు వేసుకోవచ్చండి. ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో జనరల్గా 3 to 4 cups సరిపోతుంది మనకి.
సో ఇలా వాటర్ వేసేసి మనకి వాటర్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. సో మనం బాయిలింగ్కి పెట్టేసుకుందాము. సో ఒక 2 నిమిషాల్లో బాయిల్ అయిపోతుంది మనకి, పెద్దగా టైం ఏం పట్టదు. సో సాల్ట్ చూసుకోండి. సో కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత మనం జొన్న రవ్వను వేసుకోవాలి. సో కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి. సో మనకి ఉండలు అనేవి కట్టకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి మనము. సో ఇలా మంచిగా మిక్స్ చేసేసి దీన్ని మనం ఉడికించుకోవాలండి. సో మంచిగా ఇలా మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాలు, కొంచెం నార్మల్ ఉప్మాతో కంపేర్ చేస్తే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది జొన్నలు కాబట్టి. సో ఇలా మూత పెట్టేసి కొంచెం మనము ఉడకనివ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదండి, సో మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఒకసారి మంచిగా కలిపేసుకొని చూసుకోండి. మీకు కొంచెం వాటర్ పడుతుంది అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. సో ఇంకొంచెం కుక్ అవ్వాలి అనిపించింది, సో అందుకే మళ్ళీ నేను మూత పెట్టేసి మగ్గడానికి పెట్టేశాను. సో మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో కొంచెం పైనుంచి నెయ్యి వేస్తున్నాను. సో ఒక 1 స్పూన్ నెయ్యి. అలాగే కావాలి అనుకుంటే మీరు జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇందులో. సో ఒక్కసారి కలిపేసుకోవాలి. సో మంచిగా మిక్స్ చేసేసుకున్నారంటే సో వెంటనే సర్వ్ చేసుకోకూడదండి యాక్చువల్లీ జొన్న రవ్వకి. సో వండిన తర్వాత కొంచెం సేపు ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు సర్వ్ చేసుకుంటే అప్పుడు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. సో వెంటనే తినేదానికన్నా కొంచెం ఒక 10 to 15 minutes gap ఇచ్చిన తర్వాత మనము తింటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా మనము ఒక కొంచెం సేపు పక్కన పెట్టేసి సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. టేస్టింగ్ టైం అండి. సో చాలా బాగుంటుంది. సో టేస్ట్లో ఎలా ఉంటుంది ఏంటి అని ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. సో జనరల్గా మనకి వైట్ రైస్, షుగర్, వైట్ రిలేటెడ్వి అవాయిడ్ చేయమంటారు కదా. సో అలా నార్మల్ ఉప్మా రవ్వ బదులు దీన్ని స్వాప్ చేసుకొని దీన్ని తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ అనేవి స్పైక్ అవ్వవు, అలాగే ఫిల్లింగ్గా ఉంటుంది అనమాట. సో తొందరగా మనకి వేరే ఆకలి అనేది అవ్వదు. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.